అత్యంత పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి పండుగ ఒకటి. ఈ నెల ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగ వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన పండుగ. శివరాత్రి రావడానికి ఇక కొద్ది రోజులే ఉన్నాయి. అయితే శివరాత్రి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ కొన్ని పనులను తప్పక చెయ్యాలి. శివరాత్రి వచ్చేలోపే ఈ పనులన్నీ వెంటనే చేసేయండి. అప్పుడే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివుని సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. మహాశివరాత్రి వచ్చేలోపు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. శివుని ఆశీర్వాదం సులభంగా లభించాలంటే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అయితే ఈ శివరాత్రి పర్వదినాన శివుణ్ణి పూజించే ప్రతి ఒక్కరూ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఫిబ్రవరి 26 బుధవారం నాడు మహాశివరాత్రి పండుగ కనుక దానికన్నా ముందు మంగళవారం వచ్చింది. మంగళవారం రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. కాబట్టి శివరాత్రి పండుగ రాకముందే ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ బయట పాడేసి ఇంట్లో బూజు లేకుండా ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకి వెళ్ళిపోతాయి. శివరాత్రి రోజున శివుణ్ణి పూజించేటప్పుడు మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. కాబట్టి ఇంటిని శుభ్రం చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇంట్లో ఉన్న పాత న్యూస్ పేపర్లను తీసేయండి. చినిగిపోయిన బట్టలను ఇంట్లో ఉండకూడదు. ఆగిపోయిన గడియారాలు తీసేయాలి. ఇలాంటి వస్తువులు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి కంటే ముందుగా దరిద్ర దేవత మీ ఇంట్లో దిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఇంట్లో ఉన్న డోర్ కర్టన్లు, బెడ్షీట్లను శుభ్రంగా ఉతుక్కోండి. పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. శివరాత్రి రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మట్టి కుందుల్లో దీపం వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి మట్టి ప్రమిదలను సిద్ధం చేసుకోండి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకోండి. చిన్న సైజులో ఉన్న ఒక శివలింగాన్ని తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. లింగం రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ శివయ్య అనుగ్రహం మన ఇంటిపై ఉంటుంది. అయితే మనలో చాలామంది ఇంట్లో శివలింగం ఉండకూడదని భ్రమపడతారు. కానీ పూజ గదిలో ఒక శివలింగాన్ని పెట్టుకొని శివరాత్రి రోజున ఆ లింగాన్ని పూజిస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో భోగభాగ్యాలను అనుభవిస్తారు. పూజ గదిలో లింగం ఉంటే ప్రతిరోజు నిత్యాభిషేకాలు, మహానైవేద్యాలు సమర్పించాలని కొంతమంది అనుకుంటారు. కానీ అవేమి పట్టించుకోకుండా భక్తి శ్రద్ధలతో ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజలు చేసేటప్పుడు మాత్రం నీటితో శివలింగానికి అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదిస్తే సరిపోతుంది. అయితే శివలింగాన్ని కొనలేని వారు శివరాత్రి పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మట్టి ప్రమిదతో ఒక శివలింగాన్ని తయారు చేసుకొని అభిషేకాలు చేసుకోవచ్చు.
అలాగే మహాశివరాత్రి పండుగ వచ్చేలోపు ఖచ్చితంగా ఒక రాగి చెంబును తెచ్చుకోండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఒక రాగి చెంబును తెచ్చుకొని ఆ రాగి చెంబులో నిండా నీళ్లు పోసి అందులో ఒక రూపాయి నాణాన్ని వేసి మీ పూజ గదిలో పెట్టండి. రాగి చెంబులో ఉన్న నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. అయితే శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో రాగి చెంబును పెట్టుకోండి. పూజ చేసిన తర్వాత రాగి చెంబులో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన చల్లుకోండి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ముఖ్యంగా మహాశివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ కొబ్బరి దీపం వెలిగించండి. కొబ్బరి దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మహాశివరాత్రి పర్వదినాన ఎవరైతే నారికేల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి శివపార్వతుల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే శివరాత్రికి కావలసిన పూజ సామాగ్రిని ముందుగానే ఇంటికి తెచ్చుకోండి. ముఖ్యంగా మహాశివరాత్రి పండుగ నాడు ఏది చేసినా చెయ్యకపోయినా రావి చెట్టును మాత్రం ఖచ్చితంగా ముట్టుకోండి. శివరాత్రి రోజున రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ ఇల్లంతా బంగారమయం అవుతుంది. శివరాత్రి రోజున రావి చెట్టును ముట్టుకున్న వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మహాశివరాత్రి వచ్చేలోపు పూజ గదిలో అక్షంతలను పెట్టుకోండి. పూజ గదిలో అక్షంతలు ఉండడం వల్ల ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కొత్తగా అక్షంతలను తయారు చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. పసుపు అక్షంతలు దైవశక్తుల్ని ఆకర్షిస్తాయి. మహాశివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసి పూజ గదిలో ఉన్న అక్షంతలను తలపైన వేసుకుంటే శివానుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ మహాశివరాత్రి పండుగ రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. మరీ ముఖ్యంగా పరమేశ్వరునికి బిల్వపత్రం సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ మహాశివరాత్రి రోజున శివునికి ఎన్ని పూజలు చేసినా శివునికి అభిషేకం చేయనిదే శివ పూజలు పూర్తి కావు. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివలింగానికి నమస్కారం చేసుకుంటే మీ జన్మ ధన్యమైనట్లే. అలాగే ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే నీటిలో గరికను వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శివరాత్రి పండుగ వచ్చేలోపు ఈ నియమాలను పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.